కోరిన కోర్కెలు తీర్చే కొమురవెల్లి మల్లన్న పుణ్యక్షేత్రంలో Railway station ప్రారంభానికి సిద్ధమవుతోంది. దసరా నాటికే ప్రారంభించాల్సి ఉండగా పంచాయతీ ఎన్నికలతో వాయిదా పడుతూ వచ్చింది. జనవరి రెండో వారంలో ఓపెన్ చేసేందుకు రైల్వే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మెదక్ జిల్లాలోని మనోహరాబాద్ నుంచి కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లి వరకు నూట యాభై ఒక్క కిలోమీటర్లు రైల్వే లైన్లో భాగంగా ఈ స్టేషన్ను నిర్మించారు. రాజీవ్ రహదారికి సమీపంలో కొండపాక గేట్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో రైల్వే అండర్ పాస్ వద్ద మల్లన్న రైల్వే హాల్ స్టేషన్ ఉంది. స్టేషన్ ప్రారంభమైతే హైదరాబాద్, సికింద్రాబాద్ తో పాటు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి వచ్చే భక్తులకు రవాణా ఇబ్బందులు తొలగుతాయి. ఏటా కొమురవెల్లి మల్లన్న దర్శనానికి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి దాదాపు ఇరవై ఐదు లక్షల మంది వరకు భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా సంక్రాంతి తర్వాత మూడు నెలల పాటు కొనసాగే మహా జాతరకు సుమారు పది లక్షల మందికి పైగా భక్తులు మల్లన్నను దర్శించుకుంటారు. మల్లన్న దర్శనానికి వచ్చే భక్తుల కోసం ఏడాది కింద మూడు కోట్ల నిధులతో Railway station నిర్మాణ పనులు చేపట్టారు. మహా జాతరకు ముందే రైల్వే స్టేషన్ ను ప్రారంభిస్తారు. కొమురవెల్లికి మూడు కిలోమీటర్ల దూరంలో నిర్మించిన రైల్వే స్టేషన్లో అన్ని సౌకర్యాలను కల్పించారు. అర ఎకరం స్థలంలో మూడు కోట్లతో నాలుగు వందల మీటర్ల పొడవు ప్లాట్ఫామ్ నిర్మించారు. ప్రస్తుతం కొండపాక వైపు మాత్రమే నిర్మించగా భవిష్యత్తులో మరో రైల్వే ట్రాక్ నిర్మించేలా ప్రణాళికలు రూపొందించారు. Station building, waiting hall, shelter seating, ticket counter, passenger waiting hall, ticket booking counter, toilets, platform పనులు పూర్తయ్యాయి. Railway station నుంచి ఆలయానికి వెళ్లే ఐదు వందల మీటర్ల మెయిన్ రోడ్డును ప్రత్యేకంగా సీసీతో నిర్మించారు. Railway station కాంపౌండ్ వాల్తో పాటు గదుల్లో సందేశాత్మక చిత్రాలతో పాటు మల్లన్న చరిత్రను తెలిపే చిత్రాలతో అందంగా తీర్చిదిద్దారు. కొద్ది రోజుల కింద దక్షిణ మధ్య రైల్వే జీఎం సంజయ్ కుమార్ సందర్శించి పనులను పరిశీలించారు. ఇటీవల మెదక్ ఎంపీ రఘునందన్ రావు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించారు. అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా మల్లన్న రైల్వే హాల్ను చిత్రాలతోని కొద్ది రోజుల కింద ఎక్స్లో పోస్టు చేశారు. మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైన్ నిర్మాణంలో భాగంగా టెక్నికల్ కారణాలతో మొదట లకుడారం వద్ద రైల్వే స్టేషన్ను నిర్మించారు. దీంతో భక్తులు ఆ స్టేషన్ నుంచి కొమురవెల్లి ఆలయానికి రావాలంటే పన్నెండు కిలోమీటర్ల దూరం ఆటోల్లో ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొమురవెల్లి వద్ద హాల్ స్టేషన్ ఏర్పాటుకు సాంకేతిక సమస్య ప్రధాన అడ్డంకిగా మారింది. దీంతో స్థానికులు, భక్తులు రాష్ట్ర కేంద్ర మంత్రులతో పాటు గవర్నర్కు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. రైల్వే అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి కొమురవెల్లి వద్ద రైల్వే లైన్ సూపర్ గ్రేడ్లోకి రావడంతో Railway station ఏర్పాటుకు రూల్స్ అడ్డంకిగా మారాయి. దీనికి టెక్నికల్గా కమిటీ ప్రత్యేక పరిశీలన చేసి సూపర్ గ్రేడ్లోని ప్రదేశాలలో స్పెషల్ సేఫ్టీ మెజర్స్తో స్టేషన్ ఏర్పాటుకు పర్మిషన్ ఇచ్చింది. దీంతో కొమురవెల్లి railway station రాకతో ఈసారి భక్తుల రద్దీ ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇప్పటికే కొమురవెల్లి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. ఆదివారం రోజు హైదరాబాద్తో సహా పరిసర ప్రాంతాల ప్రజలు కూడా అధిక సంఖ్యలో వచ్చి భక్తులు మొక్కులు అప్పజెప్తున్నారు. స్వామివారి కళ్యాణ అనంతరం జాతరకు ముమ్మరంగా ఏర్పాట్లు సాగుతున్నాయి.
సమ్మక్క సారలమ్మ జాతర ఉన్న నేపథ్యంలో భక్తులు మొదటగా కొమురవెల్లి మల్లన్న స్వామిని దర్శించుకున్న అనంతరమే వేములవాడ రాజన్న ఆలయాన్ని దర్శించుకొని ఆ తర్వాత మేడారం వెళ్లే ఆచారం ఆచారం ప్రజల్లో ఎక్కువగా ఉంటుంది. సో తెలంగాణ ప్రజలు ఇప్పటికే కొమురవెల్లి ఆలయానికి పోటెత్తుతున్నారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారికి మొక్కులు అప్పగించడంతో అధికారులు కూడా అన్ని రకాల సవలతులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఏడు జాతరలా కాకుండా ఈ ఏడు జాతర కొమురవెల్లి రైల్వే స్టేషన్తో కొంత భక్తులు అధిక సంఖ్యలో వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు పక్క రాష్ట్రాల ప్రజలు రావడానికి సరైన సౌకర్యం లేకపోవడంతో జాతరకు సొంత వాహనాలు తీసుకొని రెంట్కు తీసుకొని వచ్చి ఇబ్బంది పడ్డ రోజులు కూడా ఉండేవి. గతంలో కంటే ఇప్పుడు Railway station రాకతో ఎక్కువ మంది వస్తారనే అంచనాతో రైల్వే అధికారులు కూడా ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్నారు. స్వామివారి చరిత్రను ప్రతిబింబించేలా కాంపౌండ్ వాల్తో సహా రైల్వే స్టేషన్కు అక్కడక్కడ చిత్రాలు వేస్తూ అత్యాధునిక వసతులు ఏర్పాటు చేశారు. భక్తులు ఎంతమంది వచ్చినా సరిపోయేంత వెయిటింగ్ హాల్ని నిర్మించడమే కాకుండా తదితర పార్కింగ్ విషయంలో కూడా అనేక సవలతులు చేపట్టారు. బార్ విశాలమైన పార్కింగ్ని ఏర్పాటు చేసి ఎన్ని వెహికల్స్ వచ్చినా అందుబాటులో ఉండేటట్టు, సంక్రాంతి తర్వాత వచ్చే సట్టేడు వారాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొమురవెల్లిలో ఇప్పటికే అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశారు. కొమురవెల్లి గుడి చుట్టూ ఇరువైపులా డాంబర్ రోడ్లు వేసి రోడ్లను సాఫ్ చేశారు. అటే భక్తుల రాకతో కంపార్ట్మెంట్ల ఏర్పాటు చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తదితర అంశాలను కూడా పరిశీలిస్తున్నారు. కొమురవెల్లిలో Railway station రాకతో ఉపాధి అవకాశాలు కూడా పెరిగే అవకాశం ఉంది.